ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధ బైబిల్లో నుండి మనం ఒక లేఖనాన్ని మనం చదువుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నుండి నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేన్ని గురించి చింత చెయ్యకుడి కానీ. మొదటి మాట మనం చూసినట్టయితే దేన్ని గురించి చింత చెయ్యకుడి, దేన్ని గురించి చింత చెయ్యకుడి. జీవితంలో ఎన్నో సమస్యలు జరుగుతుంటాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఎన్నో కష్టాలు వస్తుంటాయి, ఎన్నో బాధలు వస్తుంటాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి, ఎన్నో శోధనలు వస్తుంటాయి. ఎన్ని వచ్చినా సరే నువ్వు మాత్రం చింత చెయ్యకుడి, దేన్ని గురించి చింత చెయ్యకుడి. నీ పిల్లల గురించి చింత చేయొద్దు, వాళ్ళ చదువు విషయంలో నువ్వు చింత చేయొద్దు, వాళ్ళ ఉద్యోగాల కొరకు నువ్వు చింత చేయొద్దు, వాళ్ళ వివాహం ఎలా చేయాలని చింత చేయొద్దు, దేన్ని విషయంలో చింత చేయొద్దు. పిల్లలకి ఏం పెట్టాలా రేపు ఆడని అని కూడా చింత చేయొద్దు. దేన్ని గురించి నువ్వు చింత చేయక నీ భారము దేవుని మీద మోపి నీవు సమాధానంతో ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అక్కడే రెండో మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రతి విషయములోనూ ఏం చేయాలి చెప్పండి? ప్రతి విషయములోనూ మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. ప్రతి విషయములో దేవునికి ప్రార్థన చేయవలను. ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేయవలను. చింత చేసేది పక్కపెట్టు, ప్రార్థన చేయి. నీకు ఏ అవసరత ఉన్నా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా నీవు దేవునికి ప్రార్థన చేయి. ఆయన ఖచ్చితంగా నీకు సహాయము చేస్తాడు. చాలామంది ప్రార్థన చేయడు చేయరు, చింత చేసుకుంటూనే ఉంటారు. కానీ అన్నము తినేది, నీళ్ళు తాగేది కూడా మానేస్తారు. కానీ ఏడ్చుకుంటూనే ఉంటారు. కానీ దేవునికి ప్రార్థన చేయరు. అలాగుండకూడదు క్రైస్తవుడా.
దేవుని నమ్మిన నీవు చింత చేయొద్దు కానీ ప్రార్థన చేయము. రెండోదిగా మనము ప్రార్థన చేయవలెను. మూడో మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియచేయండి. మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియజేయము. ఏ సమస్య వచ్చినా సరే దేవునికి విజ్ఞాపన చేయి, కృతజ్ఞతాపూర్వకముగా నువ్వు దేవునికి తెలియజేయి. దేవునికి తెలియజేసినట్టయితే దేవుడు ఏం చేస్తాడంటే నీకు చింత లేకుండా తొలగిస్తాడు, నీ సమస్యలు తీరుస్తాడు, నీ బాధలు తీరుస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నీకు ధైర్యము దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే మొదటి మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, దేని విషయములో చింత చెయ్యకుడు కానీ. రెండోది, ప్రతి విషయములోనూ ప్రార్థన చేయవలెను. రెండు. మూడోది, మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియజేయవలెను. ఈ మూడు మాటల ప్రకారంగా వాక్యానుసారంగా నీవు కూడా ఉన్నట్టయితే, చేసినట్టయితే దేవుడు నీ చింత యావత్తును తొలగించి దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.